Hi friends, good evening, welcome back to our channel simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా హ్యాపీ హోలీ అండి. హోలీ పండుగ శుభాకాంక్షలు. ఇవాళ హోలీ కదా, అందరూ కూడా చక్కగా ఫుల్ ఎంజాయ్ చేసి ఉంటారు. కలర్స్ పూసుకోవడము, కలర్ వాటర్ చల్లుకోవడము, ఇంకా బెలూన్స్లో కలర్ వాటర్ వేసుకొని అవి పగలగొట్టుకోవడము, ఇట్లా అందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేసి ఉంటారు. సో ఇంతే ఆనందంగా, ఇంతే కలర్ఫుల్గా మీ లైఫ్ ఎప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీది, నాది, అలాగే మనందరి లైఫ్ ఎప్పుడూ ఇంతే కలర్ఫుల్గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ అయితే నా డే నా dayroutinevlog మీతో షేర్ చేస్తాను. అంటే ఇది హోలీ రోజు వ్లాగ్ కాదులేండి, ఇది యాక్చువల్గా మొన్న సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఇవాళ మీకు నేను ఒక మంచి కాంబినేషన్ అయితే షేర్ చేస్తాను. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ తెలుసో లేదో నాకైతే తెలియదు కానీ, బట్ మా ఇంట్లో వాళ్ళకి ఈ కాంబినేషన్ చాలా చాలా ఇష్టం అనమాట. ఈవెన్ మా పిల్లలతో సహా. ఏంటక్క ఎన్నిసార్లు ఇట్లా చెప్తావు అనుకుంటారేమో. అవునండి, ఇప్పుడు ఒక వ్యక్తికి ఒకే రెసిపీ ఒకే కర్రీ ఫేవరెట్ అయి ఉండాలని లేదు కదా. మనకి ఎన్ని వెరైటీ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి చెప్పండి. సో అందులో మా ఇంట్లో వాళ్ళకి ఈ కాంబినేషన్ ఒక మోస్ట్ ఫేవరెట్. ఇది వండిన రోజు అబ్బా నిజంగా చాలా ఇష్టంగా కడుపు నిండా తింటారు. అంటే రోజు తినరని కాదులేండి, బట్ ఈ కర్రీ చేసిన రోజు ఒక ముద్ద ఎక్కువ తింటారనమాట. ఇంతకీ ఏంటి అంటే పప్పు బెల్లం చారండి. సో మీలో ఎంతమందికి తెలుసో నాకైతే లేదు. నేను ఇద్దరు ముగ్గురిని అడిగితే అదేంటి పప్పు బెల్లం చారు రైస్లో కలిపేస్తే తీయగా ఉంటుంది కదా, ఎట్లా తింటారు అని చెప్పేసి అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళని నేను తప్పు పరచట్లేదు, బట్ చెప్తున్నాను కొంతమందికి తెలియదు అని చెప్పేసి. సో ఇదన్నమాట పప్పు అలాగే బెల్లం చారు. మోస్ట్లీ మేము సాటర్డే ఏంటంటే పప్పు చారు లేదంటే ముద్దపప్పు పచ్చడి, మెయిన్లీ పప్పు కానీ చారు కానీ ఎక్కువ చేసుకుంటూ ఉంటాము సాటర్డే వస్తే మాత్రము. ఎందుకంటే ఫాస్టింగ్ అట్లా ఉంటాం కదా, సో ఎక్కువ శాతం పప్పే చేసుకుంటాం అనమాట. సో ఇవాళ ఏంటంటే పప్పు అలాగే బెల్లం చారు చేస్తున్నాను.
చలికాలమే,
చలికాలమే.
చలికాలమేలే కానీ ఏం కొనుక్కోవచ్చు.
ఫ్యాన్ ఉండాలి. కేకే
వాడు
కేక్, ఓరియో కేక్.
నాకు అట్లే వాడు కొంచెం నీకు
అదిగో వాటి నేను తిన్నా,
మా నాన్న చక్రాలు తిన్నాడు.
నేను చకోడీ తిన్నా.
ఆరెంజ్ అది అది
ఎత్తాను, నువ్వు తెచ్చుకున్నావు కాదు తిను. అయ్యో మీకు మాటలు చెబుతా ఎడపోపు నూనె వాడిపోయింది.
ముందు వాడేస్తావా?
ఇంక ఇక్కడైతే బెల్లం చారు కోసమని ఇక్కడ ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసి పోపు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా వాస్విక్కి ఆఫ్టర్నూన్ నుంచి అండి స్కూల్, మీకు చెప్పాను కదా మొన్నటి వ్లాగ్లో ఆఫ్టర్నూన్ నుంచి అని చెప్పేసి టెన్త్ వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, వాళ్ళ స్కూల్లో సెంటర్ పడిందని ఆఫ్టర్నూన్ నుంచి స్కూల్ కండక్ట్ చేస్తున్నారని. సో ఇంకా ఆఫ్టర్నూన్ వరకు ఇవాళ ఏంటంటే తినడానికి ఏమన్నా ఉంటే పెట్టని చెప్పేసి అన్నాడు. టైంకి ఇంట్లో ఏం లేవన్నమాట, ఫ్రూట్స్ కూడా లేవు, ఆరెంజ్ ఉంది, అది ఎటు వాడి స్నాక్స్ బాక్స్లో వేస్తున్నానులే అని చెప్పేసి ఇంకా వాళ్ళ నాన్న అట్లా షాప్కి తీసుకెళ్తే ఏవో గొట్టాలు లాంటివి కొనుక్కొచ్చాడు అనమాట.
సో అది ఇంక ఇక్కడైతే కొంచెం ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు పెట్టేసుకున్నానండి. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి వేసేసి పోపు పెట్టేశాను. ఇంకా తర్వాత ఆనియన్స్ వేసి ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు చింతపండు పులుసు అయితే వేసుకున్నాను. వేసేసి అందులోనే టేస్ట్కి సరిపడా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కారము, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసి మిక్స్ చేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలన్నమాట. ఒక కప్పుకి నేను దగ్గర దగ్గరగా ఒక నాలుగైదు కప్పుల వరకు వాటర్ అయితే వేసాను. ఆ పులుపు అదంతా మీరు చూసుకొని వేసుకోవచ్చు. ఇంక ఈలోపు ఒక మిక్సీ జార్లో ఏంటంటే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక త్రీ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి పౌడరు, ముక్కలుంటే ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక ఆరేడు వెల్లుల్లి గర్భాలు వేసుకొని మిక్సీ జార్లో అట్లాగా చూసారు కదా, ఇట్లాగా కొంచెం మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మరుగుతున్న ఈ చారులో అయితే వేసేసేయాలి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఈ బెల్లం చారులోకి. ఇది వేసుకోకపోతే అసలు టేస్టే ఉండదన్నమాట. మెయిన్లీ కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను చూపించిన జీలకర్ర, ఎండు కొబ్బరి, అలాగే వెల్లుల్లిని కొంచెం మిక్సీ జార్లో వేసుకొని అట్లా మిక్సీ చేసుకొని వేసుకోవాలి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్. దీనివల్ల చారు టేస్ట్ చాలా బాగుంటాయి. సో ఇంకా చారు బాగా మరిగిన తర్వాత ఫైనల్గా టేస్ట్కి సరిపడా బెల్లము, నేను తీసుకున్న ఈ కప్పు క్వాంటిటీకి అంటే చింతపండు పులుసుకి దగ్గర దగ్గరగా ఒక వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు బెల్లం అయితే వేసుకున్నాను అనమాట. సో అంతే, బెల్లం కరిగితే మనకి బెల్లం చారు రెడీ. ఇదిగోండి ఇక్కడ పప్పు కూడా ఆల్రెడీ ఉడికిపోయింది. ఇంకా దీన్ని కూడా మెదుపుకుంటున్నాను అనమాట. అసలు నిజంగా ఈ కాంబినేషను ఎంత బాగుంటుందంటే అసలు నేను మాటల్లో చెప్పలేను, ఒక మాటలో చెప్పే విషయం కూడా కాదనమాట. చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి ట్రై చేయండి అబ్బా. ట్రై చేసి మీకు నచ్చిందా లేదా అనేది తప్పకుండా నాకు కమెంట్ చేయండి. సమ్మర్ కదా, సమ్మర్లో ఇట్లాంటి రెసిపీస్ చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా మందికి నాకు తెలిసి పచ్చి పులుసు పప్పు తెలిసి ఉంటుంది. ఇది మరి తెలిసిన వాళ్ళైతే తప్పకుండా నాకు కమెంట్ చేయండి, మాకు కూడా తెలుసు అని చెప్పేసి, ఓకేనా? సో అది ఇంక అక్కడ పప్పు అయితే ఎనిపేసుకున్నాను. పప్పులో ఏం వేయలేదండి, ఓన్లీ సాల్ట్, అలాగే కొంచెం పసుపు, ఆనియన్ కూడా ఏం వేయలేదన్నమాట. ముద్దపప్పు కదా, సో ఏం వేయలేదు, ఓన్లీ పసుపును సాల్ట్ వేసేసి అట అట్లా మెదిపేసుకున్నాను అనమాట. ఇంకా బెల్లం చారు కూడా రెడీ. ఇంకా ఇదిగోండి మా వాడి కోసం ఇక్కడ స్నాక్స్ బాక్స్లో ఆరెంజ్ అయితే పెట్టాను అనమాట.
ఏం చేస్తున్నావురా? అసలు ఆ రాళ్ళు కాళ్ళ మీద పడితే ఏమన్నా ఉందా? అసలు నీళ్లు పోసుకున్నావు నువ్వు, నీళ్లు పోసుకున్నట్లు ఉన్నావా? స్కూల్కి వెళ్ళవా? అసలు ఆ రాళ్ళు నువ్వు పా, మళ్ళీ పోతా పా, మళ్ళీ స్నానం చేద్దు పా. రే రాళ్ళన్నీ ఆడబెట్టు, అవి ఆడుంచు పా, స్నానం చేద్దు పా. టైం అవుతుంది, ట్వెల్వ్ అవుతుంది. ఇంకా అవన్నీ నీకెందుకు కాళ్ళ మీద పడితే చిన్ను.
ఇంక ఇక్కడ నా పనిలో నేనుంటే ఇదిగోండి మా వాడి పనిలో మా వాడున్నాడు అనమాట. అసలు రాళ్ళు బయట ఉంటే ఆ బయట రాళ్ళన్నీ కూడా ఇంట్లోకి తీసుకొచ్చి వాటితో ఆడుతున్నాడు. ఇంకా అసలు ఏం చెప్తాను చెప్పండి వీళ్ళకి మనము. ఆ బండలు చూడండి ఎంత క్లమ్జీగా అయిపోయా. బండ్లు అయితే మళ్ళీ తుడు తుడుచుకోవచ్చు, కానీ రాళ్ళు మీద పడితే ఏమన్నా ఉందా చెప్పండి. అసలు చెప్తేనేమో వినరండి, ఒక్కసారిగా ఇంకా ఏడుపుకు లెగుస్తారనమాట. అసలు ఏడుపుకు లెగిస్తే ఇంకా సౌండ్ అసలు మనం భరించలేము. అందుకని ఇంకా ఏం చేస్తాం, ఇంకా అట్లా వదిలేస్తాం. ఎన్ని బొమ్మలు ఉన్నా కూడా వీళ్ళకేంటి అదొక పిచ్చి, దిండ్లు, దుప్పట్లు, రాళ్ళు, మట్టి, వాటరు వీడితో ఆడతారనమాట. సో ఇంకా తర్వాత అయితే స్నానం చేయించాను. ఆల్రెడీ ఒకసారి చేయించాను, మళ్ళీ మట్టి పూసుకున్నాడులే అని చెప్పేసి మళ్ళీ స్నానం చేయించేసేసి ఇంక అట్లాగా స్కూల్కి అయితే వెళ్తూ ఉన్నాడు అనమాట.
ఏడేగా బ్యాగ్ నువ్వు తగిలించుకోవయ్యా. బాయ్. ఇటు చల్లగుందిలే ఎల్లు. ఇవాళ ఏంటో ఇంకా ఎండ ఎక్కువ అనిపిస్తుంది. బాయ్ బాయ్. ఒకడైతే వెళ్ళాడబ్బా, ఇప్పుడు ఇంకొకడు వస్తాడనమాట. అంటే మా పెద్దోడు వెళ్ళాడు కదా, ఇప్పుడు చిన్నోడు వచ్చే టైం అయింది. వీడు ట్వెల్వ్ థర్టీకి అట్లా స్టార్ట్ అవుతాడు, వాడేమో వన్కి వస్తాడు అనమాట. వన్ వన్ ఫిఫ్టీన్ ఆ టైంలో వస్తాడు వాడైతే. వీడన్నా నేను కొంచెం బొమ్మలు కానీ ఏ ఒకటి ఉంటే ఏవో పిచ్చి ఆటలు ఆడుకుంటూ ఉంటాడు. వాడు అట్లా కాదు, వాడు మాతో ఆడుకుంటాడు అనమాట. వీడు బొమ్మలతో ఆడుకుంటే చిన్నోడేమో మాతో ఆడుకుంటాడు, అది కావాలి అది కావాలి అని చెప్పేసేసి. సో అది వచ్చిన తర్వాత కొంచెం సేపు ఏదో ఒకటి కావాలని చెప్పేసి ఏవో ఒక పేచీలు ఉంటాయి కదా పిల్లలకి, అట్లా పేచీలు పెట్టేసి ఇంకా తర్వాత అయితే చక్కగా నిద్రపోతాడు అనమాట.
వస్తాడు.
అట్లీస్ట్ ఒక టూ అవర్స్ అయితే ఖచ్చితంగా నిద్రపోతాడు. ఇంకేమన్నా సౌండ్స్ అట్లా వచ్చినాయి అనుకోండి ఇంక అప్పుడు వెంటనే లెగుస్తాడు, కానీ ఖచ్చితంగా టూ అవర్స్ అట్లా అయితే నిద్రపోతాడు అనమాట. సో అది ఇదిగోండి ఇప్పుడే వచ్చాడు మా షణ్మిక్. వచ్చిన కాడ నుంచి ఇంకా మొదలేసాడబ్బా, నాన్న కావాలి నాన్న కావాలి అని చెప్పేసి. ఇవాళ పావు గంట ముందే వచ్చి, పావు గంట కదా అరగంట ముందే వచ్చాడు. ఇంక వచ్చి రాగానే నాన్న కావాలని చెప్పేసి గోలన్నమాట. చూసారు కదా వాళ్ళ నానేమో వార్షిక్ని బస్ ఎక్కించడానికి అని వెళ్ళారు. ఇట్లా వెళ్ళాడమ్మా అంటే నేను కూడా వెళ్తానని ఇంకొక గోలన్నమాట. సో అట్లుంటది వీడితో, వచ్చిన కాడ నుంచి ఏదో ఒకటి కావాలని చెప్పేసి అట్లా పేచీలు పెడుతూ ఉంటాడు అనమాట. ఎవరు కావాలి? ఎవరు కావాలి? అమ్మి వద్దా? వద్దా? సర్లే నా ఒళ్ళోలే లే. తినిపించడానికి పొద్దున్నే లెగవగానే, నైట్ పడుకునే ముందు, నైట్ పడుకునేటప్పుడు అన్నిటికీ అమ్మ కావాలి, కానీ పక్కన నాన్న కూడా ఉండాలన్నమాట. సో అట్లుంటది. ఎవరు కావాలి?
నువ్వు
నేనే కావాలా? అబ్బో అవునులే కానీ సర్లే కానీ ఇవాళ పిండిబడిలో ఏం కూర?
మొక్క నీకు పిండి పళ్ళు మొక్క ఎవరు పెడుతున్నారా? నిజం చెప్పు, ఏం కూర తిన్నా? పప్పా, చారా, పులిహోర, పలావా?
అట్ను అట్ను
చికెనా? నీకు చికెన్ ఎవరు పెడుతున్నారా పిండి పళ్ళు? సర్లే కానీ ఎగ్ తిన్నావా?
తిన్నా.
ఎగ్ తిన్నావా?
తిన్నా.
తినలా? ఏ పెట్టలేదంటే? సరే ఏం కూర? ఏం కూర చెప్పు. రోజు పప్పు పప్పుచారు అంటున్నావని ఎల్ చికెన్ చెప్పావా నువ్వు? ఏం కూర? సర్లే కానీ బాయ్ చెప్పు, పడుకుందు.
బాయ్.
Bye friends. నేను అబ్బుంటున్నాను friends.
బాయ్. Bye now.
Bye friends.
Bye.
ఇంకా అదండి, మా చన్నగడైతే పడుకోలేదు. వెంటనే మా వారు వచ్చారనమాట. ఇంకా పడుకోలేదు వాడు. సర్లే అని చెప్పేసి ఈ లోపు అన్నం తిందామని ఇంకా అట్లా అన్నం అయితే తినేస్తూ ఉన్నాము. ఇదిగోండి ఏదో కలిపాంలే అన్నట్లు కలపకూడదు, చక్కగా మంచిగా రెండు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి గుజ్జు గుజ్జుగా బాగుంటుంది అనమాట. ఇదిగోండి మా వాడు చూస్తున్నారు కదా, ఆల్రెడీ తినేసి వచ్చాడు. మళ్ళీ కొంచెం చారు కదా అని చెప్పేసి మళ్ళీ కొంచెం వేసామన్నమాట. వాడైతే పడుకోలేదు. తర్వాత ఇల్లు మొత్తం వేశాడు. మళ్ళీ అదంతా క్లీన్ చేసుకోలేక ఇంకొక పెద్ద పని అయిందనమాట. ఇందాక మా వాస్విక్ రాళ్ళంతా పరిచాడు చూసారు కదా, అదొక పని. మళ్ళీ ఇప్పుడు వీడు ఇల్లు మొత్తం కూడా వేశాడు అనమాట అన్నము. మళ్ళీ ఇది ఇంకొక పెద్ద పని అయింది. సో ఇంకా చూపిస్తానులేండి, వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి. సో ఇంకా ఆ తర్వాత మా షన్నుగడు అయితే పడుకున్నాడు. పడుకున్న తర్వాత ఇంకా ఇదిగోండి బట్టలు ఇవన్నీ కూడా ఇంకా తీసేస్తున్నాను అనమాట. ఎండలు అయితే మామూలుగా లేవు. లెవెన్ కల్లా బట్టలన్నీ కూడా ఆరిపోతున్నాయండి. నార్మల్గా వింటర్ సీజన్లో ఎప్పుడో ఈవినింగ్ అట్లా తీసేవాళ్ళము, కానీ ఇప్పుడు సమ్మర్లో ఏంటంటే లెవెన్కి తీస్తేనే ఇంకా బట్టలు మొత్తం కూడా ఆరిపోతున్నాయి అనమాట. సో ఇంకా అట్లా బట్టలన్నీ కూడా తీసుకొచ్చేసి పడుకున్నాను నేను కూడా. నియర్లీ ఒక one and half hour two hours అట్లా అయితే పడుకున్నాను. బాగా నిద్ర వచ్చేసింది, మడతేలేదనమాట, పక్కన పడేశాను. బాగా నిద్ర వచ్చిందని చెప్పేసి ఇంకా మా షన్నుగడి పక్కన పడుకున్నాను. సో ఇంకా లేచిన తర్వాత మళ్ళీ వీటన్నిటిని కూడా ఇట్లాగా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం నేను డే టైం అయితే పడుకోనండి, ఎందుకంటే డే టైం నిద్రపోయానంటే నైట్ పడుకునేసరికి నాకు ట్వెల్వ్ వన్ అస్సలు నిద్ర పడ్డదనమాట నైట్ టైము. డే టైం పడుకుంటే మాత్రము. సో అందుకని చెప్పేసి నేను ఎక్కువ డే టైం పడుకోను. ఏవో ఫోన్లో కొంచెం సీరియల్స్ అట్లా చూస్తాను, సీరియల్స్ చూస్తాను నేను కూడా మొబైల్లో సీరియల్స్ కానీ ఇంకా ఏమన్నా కొంచెం గూగుల్లో అట్లా అట్లా చూసుకుంటాను అనమాట. ఇవాళ ఎందుకో మరి ఎండ వల్ల ఏమో కానీ బాగా నిద్ర వచ్చేసింది. అందుకని చెప్పేసి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఏమో పడుకున్నాను. పడుకొని ఇంకా లేచి ఇంకా తర్వాత బట్టలన్నీ కూడా మడతేసేసి ఎవరి షెల్ఫ్స్లో వాటిల్ని అరేంజ్ చేసేసాను అనమాట. ఇంకా అదిగో ఇదిగో అని చెప్పేసి ఈవినింగ్ అయిపోయింది. మళ్ళీ వాస్విక్ వస్తాడు కదా, సో ఇంకా చెప్పాను కదా వాళ్ళ ఇంట్లో కూడా ఏమి లేవని చెప్పేసి. ఇంకా మ్యాగీ ఉందన్నమాట, వాడి కోసం ఏదో ఒక స్నాక్ చేయాలి కదా. ఫ్రూట్స్ కూడా అయిపోయాయండి, ఆరెంజెస్ ఉంటే చెప్ చూసారు కదా వాడికి స్నాక్స్ బాక్స్లో పెట్టాను. సర్లే ఏదో ఒక స్నాక్ చేద్దాం అనుకుంటే ఇంకా మ్యాగీ కనిపించింది అనమాట. చూసారు కదా అది ఫోర్ ఇన్ వన్ ప్యాక్, అదొక్కటే తెస్తాను నేను ఎప్పుడు వెళ్ళినా సూపర్ మార్కెట్కి. అందులో ఫోర్ ఉంటాయి కాబట్టి రెండు ఒకసారి రెండు ఒకసారి వండుతాను అనమాట. ఆల్రెడీ రెండు వండేసాను, మళ్ళీ ఇవాళ ఒక రెండు వండుతున్నాను అనమాట. ఏం వేయలేదు, ఆనియన్ కానీ వెజిటబుల్స్ కానీ ఏం వేయలేదు.
నార్మల్గా వాటర్ వేసేసి అందులో ఈ మ్యాగీ వేసేసి అందులో వచ్చిన మసాలా ఉంటుంది కదా, ఇంకా ఆ మసాలానే వేసేసాను. ఇంకా నేను ఇందులో ఎక్స్ట్రా స్పైసెస్ కూడా ఏం వేయను, సాల్ట్ కానీ కారం కానీ. అందులో ఉన్న సాల్ట్ కారమే మా పిల్లలకి సరిపోతుంది అనమాట. ఇంకా అందుకని ఎక్స్ట్రా ఏం వేయలేదు. ఇంకా మా వాడు రాలేదు. ఇంక ఈ లోపు ఏంటంటే మా వారు కాఫీ అడిగారని చెప్పేసి ఇంకా అట్లా కాఫీ అయితే కలిపేస్తున్నాను అనమాట. అవి బెల్లం కాఫీ అండి, బెల్లం కాఫీ చేశాను. అంటే ఫస్టే కాఫీ పౌడర్ వేసేసి తర్వాత బెల్లం పౌడర్ వేసాను అనమాట. బెల్లం పౌడర్ యూస్ చేస్తాం కదా, బెల్లం పౌడర్ వేసేసి ఇంకా మిల్క్ వేసేసాను. నాకు మన సబ్స్క్రైబర్ ఒక సిస్టర్ చెప్పారనమాట ఒక సందర్భంలో, ఇట్లా బెల్లం కాఫీ ట్రై చేసి sirisha, టేస్ట్ చాలా బాగుంటుందని. సో ఇంక అప్పటి నుంచి ఒక్కొక్కసారి ఇట్లా బెల్లం పౌడర్ కూడా వేసి చేస్తున్నాను అనమాట. సో ఇంకా అది మేమైతే కాఫీ తాగేసాము. ఇంకా తర్వాత ఇదిగోండి మా వాస్విక్ అయితే వచ్చాడు, ఇంకా వాడికి కూడా పెట్టేశాను అనమాట. పిల్లలు ఎలా ఉంటారంటే ఒక్కొక్కసారి ఇష్టంగా తిన్నదే ఒక్కొక్కసారి ఇష్టంగా తినరండి. మరి అదంతా కూడా వాళ్ళ మైండ్ సెట్ మూడ్ని బట్టే ఉంటుంది. అండ్ ఇంకొకటి వాళ్ళు ముందు తీసుకున్న మీల్ని బట్టి కూడా ఉంటుందండి. కొంచెం హెవీగా తీసుకున్నారనుకోండి ముందు వాళ్ళు ముందు ప్రిఫర్ చేసిన మీల్, సో అది కొంచెం డైజెషన్ అవ్వక, సో దానివల్ల కూడా మనం ఎంత ఇష్టమైన చేసినా కూడా కొన్నిసార్లు తినరనమాట. సో వాళ్ళు ముందు తీసుకున్న మీల్ అండ్ వాళ్ళ మూడ్ని బట్టే ఉంటుంది పిల్లలు తినాలి లేదు అనేది. సో అది ఇవాళ మా వాడైతే తిన్నాడు, బట్ బేసిక్గా చెప్తున్నాను అనమాట పిల్లలు కొంతమంది ఎందుకు తినరు అని చెప్పేసి. సో అది ఇంక ఇక్కడైతే ఇది వచ్చేసి మా నైట్ డిన్నర్లో కండి దోశలు వేస్తున్నాను అనమాట గోధుమ పిండితో. గోధుమ పిండిలో ఏంటంటే కొంచెం రాగిపిండి కలిపేసి ఒక కప్పు గోధుమ పిండికి ఒక ఫోర్ స్పూన్స్ వరకు రాగిపిండి తీసుకున్నాను. అంటే మా షన్నుగాడు రాగి మాల్ట్ అట్లా చేసినా కూడా వాడు తాగడు, అందుకని చెప్పేసి ఈ దోశల్లో ఒక ఫోర్ స్పూన్స్ రాగిపిండి వేసేసి అందులోనే బెల్లం అనమాట. ఇదేంటంటే ఓన్లీ గోధుమ పిండి బెల్లం వేసి కూడా చేసుకుంటారు, బెల్లం దోశలు తీపి దోశలు అని చెప్పేసి అంటాం కదా. సో నేనేంటంటే అందులో ఒక ఫోర్ స్పూన్స్ రాగిపిండి వేసాను అనమాట. అదంతా కూడా ఇంకా మీ చాయిస్. ఒక కప్పు గోధుమ పిండికి ఒక ఫోర్ స్పూన్స్ రాగిపిండి వేసేసి అందులో ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం పౌడర్ వేసేసాను. అలాగే జస్ట్ చిటికెడంత సాల్ట్ వేసాను. వేసేసి ఇంకా తగినంత వాటర్ వేసుకొని బాగా మనం దోశ పిండిలాగా మిక్స్ చేసుకొని ఇంక ఇట్లాగా దోశలు వేసుకోవడమే. ఇది కొంచెం ఐరన్ కడాయి కదా, అందుకని చెప్పేసి ఆనియన్తో కొంచెం అట్లా రబ్ చేశాను. ఇంకా దోశలు ఇంకా బాగా వస్తాయి అన్నమాట. నార్మల్ మనకి నార్మల్గా దోశలు ఎట్లయితే వస్తాయో అట్లనే వస్తాయి, కాకపోతే తీపి దోశలు కాబట్టి మనకి టేస్ట్ బాగుంటాయి. ఒక కప్పుకి ఈజీగా హాఫ్ కప్పు నుండి ముప్పావు కప్పు వరకు పడుతుందండి. బాగా కొంచెం స్వీట్గా కావాలి అనుకునే వాళ్ళైతే ఒక ముప్పావు కప్పు వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్పే వేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మా పిల్లలకి పైన చాక్లెట్ సిరప్ వేస్తాను నేను, వాళ్ళు అట్లా వేస్తే ఇష్టంగా తింటారు. అది కూడా కాకుండా నాకు పెట్టే ఓపిక అయితే లేదులేండి. సో దోశలే కదా, అట్లా కొంచెం వేస్తే వాళ్ళే తినేస్తారులే అని చెప్పేసి ఇంకా అట్లా కొంచెం సిరప్ కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా మా చిన్నోడేమో ఇంకా అక్కడ ఎత్తుకో ఎత్తుకో అని చెప్పేసి సతాయిస్తున్నాడు బాగా. మామయ్య లేరు, మామయ్య ఉంటే కనుక నా దగ్గరికి అసలు రారండి, మామయ్య దగ్గరే ఆడుకుంటారు అనమాట. మా వారున్నా మామయ్య ఉన్నా, మా వారున్న ఒక్కొక్కసారి వస్తారు కానీ మామయ్య ఉంటే అసలు రారు. మామయ్య లేరనమాట. ఇంక ఎత్తుకో ఎత్తుకో అని చెప్పేసి గోల. ఎత్తుకుంటే గమ్మున ఉంటాడా అంటే ఉండడు, దాని మీద కాలు పెట్టడము దీని మీద కాలు పెట్టడము అట్లా అట్లా చేస్తూ ఉంటాడు. అదేమో క్యాస్ట్ ఐరన్, దానికి అసలు హ్యాండిల్ కూడా ఉండదు, ఊరికి కాలిపోద్ది అనమాట.
సో ఇంకా అందుకని దించేస్తే గోలనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారు కదా దోశలు ఎంత బాగా వచ్చాయో. ఇంకా వీటిల్ని ఏంటంటే ఇట్లాగా రోల్స్ లాగా చేసి దీనిపైన ఇట్లా కొంచెం చాక్లెట్ సిరప్ అయితే వేసి ఇచ్చేస్తానండి. మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, ఎందుకంటే చాక్లెట్ సిరప్ వేసాము అండ్ దోశలు కూడా ఇంకా తీయగా ఉంటాయి. ఇంకా కొంచెం బెల్లం ఎక్కువ వేసుకున్నామంటే అసలు తీయగా ఉంటాయి. ఇంకా ఇట్లా చాక్లెట్ సిరప్ వేసే పని లేదు. ఇంక చెప్పాను కదా నేను పెట్టట్లేదు వాళ్ళకే ఇచ్చేద్దామని ఇంక ఇట్లా కొంచెం చాక్లెట్ సిరప్ అయితే వేసాను అనమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా మంచం మీదేమో దుప్పట్లు దిండ్లు, కిందేమో బట్టలన్నీ కూడా లాగేశాడు మా షన్నుగాడే. దీని అంతటికి రీజను వాడేనండి, ముందు ముందు ఉంటాడనమాట ఇట్లా లాగడానికి. వాడిని చూసి ఇంకా వాస్విక్ ఇంకా ఎక్కువ చేస్తాడు. సో ఇంకా మీరే సదరండ్రా అని చెప్పేసేసి ఇంకా మా వాస్విక్కే చెప్పాను. వీడు గదిమేమనుకోండి అసలు చేయడు, చక్కగా మంచిగా కొంచెం బుజ్జగిస్తూ చెప్పామంటే మంచిగా చేస్తాడనమాట. కానీ మా చిన్నోడు అట్లా కాదండి, వాడు అసలు గదిమినా చేయడు, మంచిగా చెప్పినా చేయడు, బ్రతిమలాడినా కూడా చేయడు అనమాట. వాడు ఇంకా ఎక్కువ చేస్తాడు. సో వీడు మాత్రం మంచిగా చేస్తాడు. అంటే వాడు కొంచెం ఏజ్లో చిన్న అనుకోండి, బట్ ఏదో ఒకటన్నా చేయాలి కదా, అసలు ఏది చేయడు అనమాట. సో అది ఇంకా వీడికి అటు షర్ట్స్ పెట్టు ఇటు ప్యాంట్స్ పెట్టు అని చెప్పేసి చెప్తుంటే ఇంకా వాడైతే అట్లా పెడుతూ ఉన్నాడు. ఇంక ఇదిగోండి ఇక్కడైతే మా పిల్లలకు కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. రోల్స్ కదా, చక్కగా వాళ్ళకు కూడా అట్లా తినడానికి ఈజీగా ఉంటుంది. సో ఇంకా మా పిల్లలు అయితే తినేస్తూ ఉన్నారండి. సో ఇంక ఇది ఇవాళ వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.